నెల్లూరు మాగుంట లేఅవుట్లో బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్లో ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహం జిల్లాలో ఎక్కడా లేదని నెల్లూరు పార్లమెంటు సభ్యులు Vemireddy Prabhakar Reddy, Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, Kovur MLA Prashanth Reddy పేర్కొన్నారు. వారు ముగ్గురు కలిసి తొలి పూజ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ విగ్రహం చాలా అద్భుతంగా ఉందని, గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ విగ్రహం ఏర్పాటు చేశారని, ఈ విగ్రహం ఏర్పాటు చేయడం, ఇక్కడ పూజలు నిర్వహించడం ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు. పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం జరుగుతుందని అందరూ పూజలు నిర్వహించాలని వారు కోరారు.
సమానాయ స్వాహ, పరబ్రహ్మణే స్వాహ, మధ్య మధ్యమాని సమర్పయామి. అమృతా విధానమసి అమృతం భవతు, అమృతం ప్రార్థయామః. ఓం వేదం ఓం రాజపతయే నమో గణపతయే నమః ప్రమోదతే నమస్తే సర్వోదరాయ గంధాయ శ్రీ శ్రీ వరదమూర్తయే నమో నమః. మహారాజాయ నమః.
ఈరోజు బెజవాడ గోపాలరెడ్డి స్టాచ్యూ కాడ మాగుంట లేఅవుట్లో లంబోదర వినాయక ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన వినాయకుడిది చూస్తుంటే ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ కూడా చూసుండము. ఇది తంజావూరు సెట్టింగ్తో బ్రహ్మాండంగా చేసి ఉన్నారు. ఇది ఎంత పెట్టి చేశారో కూడా అర్థం కావడం లేదు. ఒక పెళ్ళి కంటే కూడా ఎక్కువ ఉన్నట్టుంది ఇది చూస్తుంటే. ఎనివే దేవుడికి మనం చేయడం కూడా చాలా గొప్ప సంగతి అని చెప్పాలా. ఎందుకంటే ఆ మనసు రావాలా. నాకు ఇటువంటి అంటే చాలా కోరిక, కానీ మా దగ్గరికి కూడా వచ్చి ఏది కూడా మమ్మల్ని దీంట్లో ఇన్వాల్వ్ చేయకూడదు, చేయలేదు. అది చాలా బాధ, అది చెప్పాలి. ఎందుకంటే మా ఇంటి ముందున్న దాంట్లో మా ప్రమేయం లేకుండా ఏది ఒక్కటి కూడా కనీసం ప్రసాదాలన్నా మాకు ప్రసాదాలు కూడా మా దగ్గర మా జోలికి రాలేదు.
చెప్పది లాస్ట్లో అన్నీ మనమే అని చెప్తారు. ఆల్రెడీ చెప్పారు వాళ్ళు.
అది ఎందువల్ల చేశాడో ఇతను మదను, ఈ కార్పొరేటరు. మీ అందరికి ఒకటే చెప్పేది, జిల్లా వాసులందరికీ కూడా vinayaka chavithi శుభాకాంక్షలు.
ఇక్కడ ఈరోజు ఈ మాగుంట లేఅవుట్లో సోదరులందరూ కలిసి ఇక్కడ ఈ లంబోదర ఉత్సవ కమిటీ తరఫున ఏర్పాటు చేసిన ఈ గణేష చతుర్దశి ఉత్సవాలు మే 11వ తేదీ వరకు ఉంటాయనుకుంటాను. ఇదంతా చాలా గొప్పగా చేశారు. ఈ సెట్టింగ్స్ కానీ అన్ని సార్ చెప్పినట్టు పెళ్ళికి లాగా చేశారు, చాలా గొప్పగా చేశారు. ఇలాగే ప్రతి సంవత్సరం చేయాలని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్కరూ, అంటే నెల్లూరు జిల్లాలోనే ఇటువంటి సెట్టింగ్ లేదు, ఇట్లాంటి విగ్రహం లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి స్వామివారిని సందర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.
లంబోదర గణేష్ ఉత్సవ సమితి ఏదైతే మినీ బైపాస్ రోడ్లో ఆ యొక్క మాగుంట లేఅవుట్ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కలిసి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా గణేష్ ఉత్సవాలు నిర్వహించాలని ఆ యొక్క డివిజన్ కార్పొరేటర్ నూకరాజు జ్యోతిప్రియ, వారి భర్త నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఇక్కడ ఉన్న వారందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క లంబోదర గణేష్ ఉత్సవ సమితి ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఒక రకంగా చెప్పాలంటే నెల్లూరు నగరమే కాదు, నెల్లూరు జిల్లాలోనే అత్యంత ఘనంగా వినాయకోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు.
శ్రీమాన్ శ్రీమదః గోత్రస్య ఈశ్వరవక్క గోత్రోద్భవస్య సుమార్నామధేయస్య.
ఇందుకు ఈరోజు పూజా కార్యక్రమాలకి ఆ యొక్క గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యురాలు మా సోదరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ యొక్క పూజా కార్యక్రమానికి హాజరై పూజలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నెల్లూరు నగరంలో, అదేవిధంగా నెల్లూరు నగరానికి చుట్టుపక్కల ఉండే ప్రాంతాల్లో గణేష్ నిమజ్జనానికి నెల్లూరు గ్రామ దేవత ఇరుకడల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్లో నిమజ్జన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇళ్లలో విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళు ఈరోజు వచ్చి నిమజ్జనాలు చేసుకోవచ్చు. కానీ వీధి కూడళ్లలో పెట్టిన విగ్రహాలు వాళ్ళందరికీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాం. 5వ రోజు అంటే 11వ తేదీ వచ్చి నిమజ్జనం చేయమని కోరుతూ ఉన్నాం. ప్రజలందరూ కూడా గణేష్ ఉత్సవ సమితి ఆ యొక్క నెల్లూరు నగరంలో అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంది.